నేను వేములవాడ నుండి కరీంనగర్కు పూర్తిగా కుటుంబంతో షిఫ్ట్ కావడం వలన నా యొక్క సాహిత్య వాతావరణము, చారిత్రక పాత్రికేయ జీవిత పరిధులు విస్తరించాయి. ఎందుకంటే కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రతిరోజు నిత్యము సాహిత్య కార్యక్రమాలు, ఏదో రకంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. ఈ సందర్భంగా నేను ఆంధ్రభూమి సాంస్కృతిక విలేకరిగా మరి ఉద్యోగ చిరు ఉద్యోగ ప్రస్థానంలో చేరినప్పుడు నాకు వాటిని కవర్ చేసే అవకాశాలు చాలా వరకు ఉండేవి. ఆ రోజు వార్ కవర్ చేసిన వార్తలు ఆ రోజే కరీంనగర్ ఆంధ్రభూమి ఎడిషన్ కార్యాలయం నుంచి టెలి కంప్యూటర్ ద్వారా పంపిస్తూ ఉండేవాడిని. ఈ రకంగా కరీంనగర్లో మంచి చక్కటి సాహిత్య కార్యక్రమాలు, మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, బాలభవన్ కార్యక్రమాలు, సాహితీ గౌతమి, సమైక్య సాహితీ, ఇట్లాంటి ఎన్నో సాహితీ సంస్థలు ద్వారా telangana రచయితల వేదిక, telangana ఉద్యమము, మలి ఉద్యమము రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన telangana ఉద్యమ ధిక్కార స్వరాలు, అప్పటి ధర్నాలు, బందులు, ఉద్యమ తీరు నైపుణ్యాలు వాటిని కూడా సాహిత్యంలో ప్రతిబింబించడం కరీంనగర్లో ఎక్కువగా ఉద్యోగస్తుల ర్యాలీలు కానీ, సాహిత్య సభలు కానీ, సాహితీ గ్రంథాలు వెలువడటం కానీ అనేక రకాలైన కార్యక్రమాలను మేము telangana వాతావరణంలో telangana లక్ష్య సాధనకు ప్రత్యేక telangana ఏర్పాటుకై ఉద్యమంలో కూడా చాలా వరకు పత్రికలు తమ ప్రధానమైన పాత్రను పోషించాయి. రాజకీయంగా కానీ, సాంస్కృతికంగా కానీ, చారిత్రకంగా కానీ ఈ రకంగా అప్పుడు telangana లో ఒక పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది సంవత్సరాల పాటు ఉద్యమ యొక్క పెను తీవ్రతలు బాగా లేచాయి. ఈ ఉద్యమంలో అనేక రకాలైన రచనలు, సాహిత్య కార్యక్రమాలు, కవి సమ్మేళనాలు, వంటలు, వార్పులు, ర్యాలీలు ఇవి ఎక్కువగా జరుగుతూ ఉండేవి. అంతేకాకుండా telangana చిత్రకారుల చిత్ర ప్రదర్శనలు కూడా నిర్వహింపబడుతూ ఉండేటివి. ప్రొఫెసర్ జయశంకర్ కానీ, ఎంతోమంది ఈటల రాజేందర్, అంటే కరీంనగర్ జిల్లాకు చెందిన ఎంతోమంది మరి నాయకులు, గద్దర్ కానీ, ఈ రకంగా ఎంతోమంది ప్రముఖులు కరీంనగర్ సందర్శించడము, వారి యొక్క ఉపన్యాసాలు, ర్యాలీలు, కార్యక్రమాలు నిర్వహించడము, కవి సమ్మేళనాలు నిర్వహింపబడటము, ఇవన్నీ సాహిత్యోద్యమ వీచికలుగా telangana రచయితల సభ ఆ వేదిక అనే ఒక సంస్థ ద్వారా డాక్టర్ నందిని సిద్ధారెడ్డి కానీ, జూకంటి జగన్నాథం కానీ, అన్నవరం దేవేందర్ కానీ, డాక్టర్ నలిమెల భాస్కర్ కానీ, సంకెపల్లి నాగేంద్ర శర్మ వంటి ఎంతోమంది రచయితలు ఆ ఉద్యమంలో చేరిపోయి మరి చాలా చక్కటి కార్యక్రమాలు, మాడిశెట్టి గోపాల్ కానీ, కెఎస్ అనంతాచార్య కానీ ఎంతోమంది ఈ రకంగా ఉద్యమాలలో పాల్గొనడము, telangana సాహిత్య ఉద్యమ స్వరూపం కూడా telangana రచయితల వేదిక ఆవిష్కరించింది. సిరిసిల్లలో సభలు జరిగాయి, కరీంనగర్లో జరిగాయి, వరంగల్ వెయ్యి స్తంభాల గుడిలో కూడా సాహిత్య సభలు telangana రచయితల వేదిక ఆధ్వర్యంలో జరిగాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు నేను దాదాపు ఐదు ఆరు సంవత్సరాల పాటు అధ్యక్షునిగా నేను పనిచేసినాను. ప్రధాన కార్యదర్శిగా మా దగ్గరి మిత్రులు గాజోజు నాగభూషణం చేశారు. అప్పుడు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి కానీ, జూలూరి గౌరీశంకర్ కానీ, పరవస్తు లోకేశ్వర్ కానీ చాలామంది రచయితలు telangana ఉద్యమంలో తమ వంతుగా telangana రచయితల వేదికకు అండదండలుగా నిలిచి ఆ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేయడంలో తమ వంతు పాత్రను పోషించారు. కరీంనగర్లో కేసీఆర్ గారు సొంతంగా బంగ్లాను నిర్మించుకొని తరచుగా కరీంనగర్ బంగ్లాకు రావడం వల్ల కూడా అక్కడ పెద్ద ఎత్తున సాహిత్య వాతావరణం కూడా ఉంటూ ఉండేది. ప్రొఫెసర్ జయశంకర్ గారు మరియు కేసీఆర్ గారు కలిసి రావడంతో కూడా ఇక్కడ సాహిత్య వాతావరణము చాలా ఉద్దీపనమైపోయి ఈ telangana telangana అంతటా ఆ యొక్క వాతావరణం ఫోకస్ అయిందని చెప్పవచ్చును. అంతేకాకుండా కేసీఆర్ అత్తగారు కొదురుపాక మా వేములవాడకు సమీపంలో ఉంటుంది. కేసీఆర్ గారి వివాహం కూడా వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలోనే జరిగింది. ఇక్కడ మిడ్మానేరు ప్రాజెక్టు నిర్మాణం కూడా మరి జరిగింది. మాది ఎత్తు మెట్ట ప్రాంతము, చాలా కరువు పీడిత ప్రాంతము, నక్సల్స్ అందుకనే మరి ధిక్కార స్వరంతో తమ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున దాదాపు మూడు దశాబ్దాల పాటు లేవదీసి చాలా వరకు ప్రక్షాళన చేసి చాలా వరకు పేదలకు న్యాయం చేయడానికి వారు సామాజిక ఉద్యమాలలో మరి వారు తీవ్రమైన కృషిని, మార్పుకు, సకారాత్మకమైన మార్పుకు అప్పుడు సామ్యవాదులు, సామా సమాజాన్ని ప్రేమించే ఇలాంటి సామాజిక కార్యకర్తలు అందరూ ఈ ఉద్యమాలలో పాల్గొనడం జరిగింది. నేను ఈ సందర్భంగా దాదాపు పదిహేను పుస్తకాలను రాయడం జరిగింది. ఇంతవరకు నా ఉద్యమ చాలా వరకు telangana ఉద్యమం మీదనే ఫోకస్ చేస్తూ ఆ పదిహేను సంవత్సరాలు రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై పద్దెనిమిది వరకు కూడా మేము telangana ఉద్యమ ఫోకస్ మీదనే చాలా వరకు తమ సాహిత్యాన్ని, చారిత్రక వాతావరణాన్ని, పాత్రికేయ జీవితాన్ని మూడింటిని మిళితం చేసి నేను పుస్తకాలు రాయగలిగాను. హరివిల్లు అనే పుస్తకము సాహిత్య, సాంస్కృతిక, చారిత్రక వ్యాసాలతోటి రెండు వేల నాలుగులో నేను మొదటిసారిగా వెలువరించాను. దాన్ని డాక్టర్ జయశెట్టి రమణయ్య గారు, రిటైర్డ్ డిగ్రీ కళాశాల మరి హిస్టరీ లెక్చరరు, రాష్ట్రంలోనే కాకుండా ఇండియా మొత్తంగా ఆయన చాలా పెద్ద చరిత్ర పరిశోధకులు. వారి కరకమలాల చేత ఈ పుస్తకము ఆవిష్కరింపబడింది. చాలా సంతోషంగా ఉంది. తదుపరి నేను సబ్బినాడు ప్రతిభామూర్తులని వేములవాడ ప్రాంతానికి చెందిన సాహిత్య సాంస్కృతిక చారిత్రక నేపథ్యమున్న ప్రముఖుల యొక్క మరి వారి యొక్క పరిచయాలను నేను అందులో చొప్పించగలిగాను. ప్రముఖ కవి చొప్పకట్ల చంద్రమౌళి గారు కానీ, వజ్జల సాంబశివ శర్మ గారు కానీ, ఒగ్గు రాములు గారు కానీ, ఒగ్గు కథ చెప్పే రాములు గారు కానీ, రామురెడ్డి గారు రిటైర్డ్ పిఆర్ఓ వికలాంగులైన రామరెడ్డి గారి జీవిత ప్రస్థానం కానీ, ఇలాంటి ఎన్నెన్నో అంశాలను అందులో వేములవాడ చాళుక్యుల చరిత్ర కానీ, భీమేశ్వర ఆలయం యొక్క దుస్థితి, ఈ రకంగా అనేక మామిడిపల్లి సాంబశివ శర్మ గారు కానీ, అనేక మంది కేశన్న గారి రాజశర్మ, నందగిరి అనంతరాయ శర్మ, ఇట్లాంటి ఎంతోమంది ప్రముఖుల యొక్క dr c narayana reddy, ఇలాంటి ఎంతోమంది యొక్క ప్రముఖుల యొక్క పరిచయ వ్యాసాలను నేను అందులో నేను చొప్పించాను. సబ్బినాడు అంటే వేములవాడ చాళుక్యులు, పశ్చిమ చాళుక్యులు, కాకతీయులు పరిపాలించినప్పుడు మా ప్రాంతాన్ని సబ్బినాడు ప్రాంతంగా, సబ్బితం అనే ఊరు కూడా ఇప్పుడు పెద్దపల్లి జిల్లా దగ్గర ఉంది. సబ్బినాడు అంటే మా ఏరియా ప్రాంతము, అస్మక రాజ్యం అని కూడా అంటారు. దాని సందర్భంగా నేను దీనికి చారిత్రక నామధేయము చేసి సబ్బినాడు ప్రతిభామూర్తులు అనే పేరు మీద దాదాపు నూట యాభై పేజీల్లో నేను ఒక వ్యాస సంచికను వెలువరించాను. జానపద విషయాలను కూడా నేను అందులో ప్రత్యేకంగా పేర్కొనడం జరిగింది. మూడవది మానేరు తరంగాలు కవితా సంకలనం. మాది మూలవాగు, వేములవాడ నుంచి మూలవాగు కోనరావుపేట నుంచి ప్రారంభమై మన మానేరులో కలుస్తుంది. ఎక్కడ ఈ సిరిసిల్ల దగ్గర ఉన్నటువంటి వరదవెల్లి దగ్గర, సాబాష్పల్లి దగ్గర అక్కడ మూలవాగు అందులో విలీనమైపోయి మానేరుగా మారుతుంది. ఎగువ మానేరు సిరిసిల్ల మీదుగా నర్మాల మీదుగా ఎగువ మానేరు అంటారు. ఇప్పుడు ఈ సాబాష్పల్లి దగ్గర ఎక్కడైతే మూలవాగు మానేరులో కలుస్తుంది దాన్ని మిడు మానేరు అంటారు. కరీంనగర్లో ఎల్ఎండి ప్రాజెక్ట్ అయింది, దాన్ని దిగువ మానేరు, లోయర్ మానేరు డ్యామ్, దిగువ మానేరు ప్రాజెక్టు. ఈ జలావాస ప్రాంత జల నాగరికత మా ప్రాంతంలో అద్భుతంగా ఆవిష్కృతమైంది. దీని ద్వారా ఎంతోమంది కవులు, రచయితలు ఈ మానేరు నదీ తీరం మీద, ఈ మూలవాగు పరివాహక ప్రాంతాల మీద, దానికి అనుబంధంగా ఉన్నటువంటి యొక్క గోదావరి నదీ మీద మాకు ఎన్నెన్నో రచయితలు సమ రచనలను ఈ ప్రాంత ఈ అంశాల మీద దృష్టిలో పెట్టుకొని ఈ రచనలు చేస్తూ వచ్చారు. జీవన వేదమైన కవిత్వము నేను telangana ఉద్యమంలో రాశాను. telangana బొమ్మతో దాంట్లో ఎన్నో రకాలైన డెబ్బై వరకు కవిత్వాలను చొప్పించి రాశాను. వేములవాడ మూలబాబు, మా మూలబాబు స్థానీయతలు, వేములవాడ గురించి కానీ, రాజన్న సిరిసిల్ల జిల్లా గురించి కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా గురించి కానీ నేను ఎక్కువగా అనేక అంశాలను చారిత్రకంగా, సాహిత్యపరంగా మరి వాటిని కవిత్వాలుగా కానీ, కథలుగా కానీ, వ్యాసాలుగా కానీ మలిచి పరిశోధనాత్మక దృష్టితో రాస్తూ మరి వేములవాడ మూలబాబు అనే కవిత్వాన్ని నేను వేములవాడ జవహర్లాల్ నెహ్రూ మెమోరియల్ స్కూల్లో మరి ఆవిష్కరించాను. దానికి ముఖ్య అతిథిగా ప్రముఖ న్యా న్యాయమూర్తి జింబో మంగారి రాజేందర్ గారు కూడా విచ్చేశారు. వజ్జల శివకుమార్ గారు కూడా ప్రముఖ కవి, వారు కూడా విచ్చేసి ఆనాటి ఆవిష్కరణ సభను విజయవంతం చేశారు. నేను రాసిన మానేరు తరంగాలు వేములవాడ రాజరాజేశ్వర క్షేత్ర ఆలయ కళావేదిక మీద మా గురువు గారైనటువంటి ప్రముఖ కవి చొప్పదండి చంద్రమౌళి గారు తమ కరకమలాల చేత ఆవిష్కరించారు. అది చాలా సంతోషమైన సమయము. మా తర్వాత నాది telangana వీణ సాహిత్య సాంస్కృతిక చారిత్రక వ్యాస సంపుటిగా వెలువడింది. దీంట్లో పలు రకాలైనటువంటి యొక్క telangana ఉద్యమ వ్యాసాలను ఇందులో కేంద్రీకరిస్తూ నేను ఈ వ్యాస సంచికను వెలువరించాను. తర్వాత నేను కథలు కూడా రాయడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే వార్తలు పాత్రికేయ జీవితము నా నుండి ప్రారంభమైందో కథా జీవితం కూడా నాకు అలవాటు అయింది. బిఎస్ రాములు గారు కానీ, వేదగిరి రాంబాబు కానీ రెండు వేల తొమ్మిదిలో పెద్ద ఎత్తున గురజాడ శతజయంతి ఉత్సవాలను కరీంనగర్లో కానీ, telangana లో కానీ, ఆంధ్రదేశమంతటా కానీ వారు పెద్ద ఎత్తున నిర్వహించారు. B S Ramulu, doctor Kaluva Mallaiah, K V Narender, ఇట్లాంటి ఈ బివిఎన్ స్వామి, ఈ కథకుల యొక్క ప్రభావం నా మీద పడి నేను కథలు రాయడం కూడా మొదలుపెట్టి మూడు కథల పుస్తకాలను కూడా నేను వెలువరించాను. ఒకటి తెలంగాణ నాగేంద్ర శర్మ కథలు, బతుకు తెరువు కథలు అని నేను ఈ కథలు కూడా వెలువరించాను. సామాజిక జీవితము, మా యొక్క సామాన్యుల యొక్క జీవితాలను ఇందులో ఫోకస్ చేస్తూ నేను కథలుగా మలిచాను. telangana ఉద్యమ స్వరాన్ని వినిపించే కథలు కూడా ఇందులో చేర్చాను. తర్వాత telangana ఉద్యమంలో చారిత్రక అంశాలనే గ్రంథం, ఉద్గ్రంథము దాదాపు మూడు వందల యాభై పేజీలతో అది వెలువడింది. చాలా మంచి పేరు నాకు తెచ్చింది. రామప్ప గుడుల పరిరక్షణ కానీ, ఇట్లాంటి అనేక రకాలైనటువంటి యొక్క దేవాలయాల పరిరక్షణ, మరి ఈ గ్రానైట్ మాఫియాల వల్ల బొమ్మలమ్మ గుట్ట త్రిభాషా శాసనము విధ్వంసం అవుతుందన్న వార్తలతో మేము స్పందించి అక్కడికి వెళ్ళి రెండు వేల తొమ్మిది పదిలో పెద్ద ఎత్తున గ్రానైట్ మాఫియాకు పోకుండా మేము ఉద్యమం చేశాను. అట్నే దేవాదుల ప్రాజెక్టు సొరంగాల తవ్వకములో రామప్ప గుట్టలు పోతున్నాయని కూడా ఒక వార్త రావడంతో మేము రామప్పకు పలుమార్లు వెళ్ళి పెద్ద ఎత్తున అక్కడి ఉద్యమకారులతో మమేకమై మేము ఉద్యమాలు చేసి రామప్ప గుళ్ళను, త్రిభాషా శాసనం ఉన్న గంగాధర సమీపంలోని బొమ్మలమ్మ గుట్ట త్రిభాషా శాసనాన్ని, కోటిలింగాల శాతవాహనుల స్థావరాన్ని వెల్గటూరు మండలము ప్రస్తుతం జగిత్యాల జిల్లాలో నెలకొని ఉంది. ఇక్కడ శాతవాహనుల యొక్క తొలినాటి రెండు వేల కిందటి స్థావరాలు, ఇటుక బావులు, లఘు శాసనాలు, అక్కడి మట్టి కోటలు, పక్కగా ఉన్న ధూళికట్ట బౌద్ధ స్తూపము, పక్కకున్న అనేక రకాలైన బౌద్ధ చారిత్రక స్థావరాలు ఇక్కడ ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. వీటన్నిటినీ మేము కరీంనగర్ మ్యూజియంకు తరలించడము, వాటికి నష్టాలు కాకుండా చూడడము, పెదబంకూరు శాతవాహన అర్బన్ నాగరిక స్థావరం గురించి కూడా పెద్ద ఎత్తున తవ్వకాలు జరిగాయి. కోటిలింగాల్లో కూడా తవ్వకాలు జరిగాయి. అప్పటి రెండు వేల సంవత్సరాల కింది నాటి జనజీవన జీవితము, అప్పటి యొక్క వాతావరణము, ఇవన్నిటినీ గూర్చి మేము తరచుగా డాక్టర్ సంగనభట్ల నరసయ్య గారు కానీ, జైకిషన్ గారు కానీ, డాక్టర్ రమణయ్య గారు కానీ, డాక్టర్ వివి కృష్ణశాస్త్రి గారు కానీ, డాక్టర్ పివి పరబ్రహ్మ శాస్త్రి గారు కానీ, కరీంనగర్ మ్యూజియం, కరీంనగర్ పురావస్తు శాఖ సంచా ఉప సంచాలకులుగా పనిచేసిన బ్రహ్మచారి గారు కానీ, ఇతర అధికారులు కానీ చాలా వరకు కరీంనగర్ జిల్లాలో మరి చారిత్రక అంశాల పరిరక్షణలో చాలా వరకు జాగ్రత్త పడుతూ వచ్చారు. ప్రస్తుతం ఉన్న వేములవాడ భీమేశ్వర ఆలయము ఏడవ శతాబ్దంలో నిర్మించబడింది. చాళుక్యరాజు బజగడు వేములవాడ భీమేశ్వరాలయాన్ని నిర్మించారు. ఇట్లాంటి ఎన్నో విశేషాలు మరి జగిత్యాల కోట కానీ, ఎలగందుల కోట కానీ, మరి ఇట్లాంటి మొలంగూరు ఖిలా కానీ, వాటిని పరిరక్షణ, కబ్జాల నుంచి విముక్తం చేయడము, మరి ఎన్నెన్నో చారిత్రక పరమైన గుట్టలు, జలపాతాలను కాపాడము, కొచ్చెర జలపాతం కానీ అవన్నీ మరి విద్యుత్తు హైడ్రో విద్యుత్ ఎలక్ట్రిసిటీకి వాడటానికి అప్పటి ఆంధ్ర పాలకులు ప్రయత్నాలు చేసినప్పుడు మేము పెద్ద ఎత్తున ఆ ఉద్యమాలు చేశాము. ఓపెన్ కాస్ట్ గనులకు వ్యతిరేకంగా కూడా పర్యావరణ పరిరక్షణ కోసం కూడా మేము కొన్నిసార్లు అప్పటి ఉద్యమకారులతో కలిసి, telangana ఉద్యమకారులందరూ కలిసి ఉద్యమించడం జరిగింది. telangana కరీంనగర్ పట్టణంలో కూడా అనేక రకాలైన సాహిత్య సాంస్కృతిక ఉద్యమాలు కూడా వచ్చాయి. ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నట్టు ఏమంటే, రాజన్న సిరిసిల్ల జిల్లా సాహిత్య చరిత్రను కూడా నేను మరి telangana సాహిత్య అకాడమీ రెండు వేల పద్నాలుగు తర్వాత మన ప్రత్యేక telangana ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి జిల్లా సంచికలను తీసుకొని వచ్చారు. అప్పుడు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు telangana సా సాహిత్య అకాడమీకి చైర్మన్గా ఉన్నప్పుడు మరి telangana లోని ముప్పై మూడు జిల్లాల యొక్క సాహిత్య సంచికలను తీసుకొని వచ్చినప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాకు నాకు నేను రాసే అవకాశము నాకు దక్కింది. నేను కూడా మరి మన తెల telangana సాహిత్య అకాడమీ పక్షాన నుండి రాస్తే వారు ప్రచురించారు. ఆ రకంగా అదొక పుస్తకంగా వచ్చింది. వేములవాడ అనువంశిక బ్రాహ్మణ్య చరిత్రలు ఈ రెండు నా ముందటే ఉన్నాయి. ఇవి దాదాపు పదిహేను వందల పేజీలలో నలభై ఏళ్ళ పరిశోధనలో ఇవి ఆరితేరిన గ్రంథాలు. వీటిలో ఎంతో వేములవాడకు చెందిన సాహిత్య చరిత్ర, పౌరాణిక చరిత్ర, మరి రాజుల యొక్క రాజన్యుల యొక్క చరిత్రలు ముడిపడి ఉన్నాయి. అప్పటి గ్రంథాలు, అప్పటి పరిశోధనలు ఇవన్నింటినీ, శాసనాలను, అప్పటి నాణ్యాలను, వివరాలను, కోటల వివరాలను అన్నిటినీ చాలా వరకు నాకు తోచిన పరిధిలో నేను నిక్షిప్తం చేశాను. మూలవాగు మందారము నా షష్ఠిపూర్తి అభినందన సంచికను నేను ప్రత్యేకించి తీసుకొని వచ్చాను. దాదాపు మూడు వందల పేజీలలో చాలామంది ప్రముఖులు దీని మీద వారి యొక్క అభిప్రాయాలను రాశారు. ఈ సంచిక చాలా వరకు నా యొక్క సాహిత్య, పాత్రికేయ, చారిత్రక, వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రతిబింబిస్తూ ఈ సంచిక తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా పాలపిట్ట ప్రత్యేక సంచికను కూడా తీసుకొని వచ్చాము. అలాగే మిడ్మానేర్ పోయట్రీ కవిత్వాన్ని కూడా నేను ఇటీవల దాదాపు నూట యాభై రెండు వందల పేజీలలో తీసుకొని వచ్చాను. ఈ మిడ్మానేర్ దాంట్లో కూడా చాలా వరకు మన telangana జిల్లాల యొక్క సమాచారంతో మరి సా సామాజిక అంశాలతోటి ధిక్కార స్వరంతో, సకారాత్మకమైన స్వరంతో పలు కవిత్వాలను నేను రికార్డు చేయడం జరిగింది. అంతేకాకుండా నేను మాకు pv narasiharao గారి నాయకత్వము, pv narasiharao గారికి వేములవాడతోటి చక్కటి సంబంధాలున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరు అరవైలో వారు వేములవాడ ధర్మకర్తగా పనిచేశారు. ఆ కాలంలో మామిడిపల్లి సాంబశివ శర్మ గారితోటి సుప్రభాత రచనలు చేయించారు. అలా పివి గారు మా కరీంనగర్ వేములవాడతోటి పలుమార్లు వేములవాడకు వచ్చి పోతుండేవారు. వారి శత జయంతి ఉత్సవాలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో జరిగినప్పుడు కూడా నేను ప్రత్యేక నమస్తే telangana కూడా నా యొక్క అనుభవాలను విప్పి చెప్తూ, అంతరంగాన్ని విప్పి చెప్తూ కూడా ఒక వ్యాసాన్ని కూడా నేను రాయడం జరిగింది. వారిని నేను ప్రధానమంత్రి హోదాలో hyderabad లో ఒక తడువుగా చూడటం కూడా జరిగింది. ఇట్లాంటి వేములవాడ సాన్నిహిత్యము, వేములవాడ చరిత్ర, సంస్కృతి, కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చరిత్ర, సంస్కృతి వీటన్నిటితోటి ఈ సంబంధ బాంధవ్యాలు ఉండటమే కాకుండా నేను బాల్యంలో ఉన్నప్పుడు పత్రికా పాఠకుల సంఘం అనేది ఒకదాన్ని స్థాపించాము. జగిత్యాలలో సిహెచ్వి ప్రభాకర్ రావు గారు ఆ సంఘాన్ని స్థాపించారు. దాన్ని చూసి మేము వేములవాడలో కూడా పత్రికా పాఠకుల సంఘాన్ని స్థాపించి అప్పుడు పత్రికలు బాలమిత్ర, చందమామ, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ఆంధ్రపత్రిక ఇట్లాంటి పత్రికలను తెప్పిస్తూ అనేకంగా అక్కడి స్థానిక విద్యార్థులకు కానీ, మా తోటి విద్యార్థులకు కానీ, తోటి మిత్రులకు కానీ పత్రికా పాఠకుల చైతన్యాన్ని మేము తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా వేములవాడ సంబంధించిన నా యొక్క మరి త్వరలో నేను నా యొక్క ఆత్మకథను రాయడానికి సన్నద్ధమై ఇందుకు సంబంధించిన సామగ్రిని, సాహి సమాచారాన్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను రాసిన సాహిత్య వ్యాసాలు కానీ, పుస్తక సమీక్షలు కానీ చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా సంకలనం చేస్తే మూడు నాలుగు గ్రంథాలుగా వచ్చే అవకాశం ఉంది. నేను చరిత్రకారునిగా దాదాపు ఆంధ్రప్రదేశ్ హిస్టరీ కాంగ్రెస్, మరి telangana విడిపోయిన తర్వాత telangana హిస్టరీ కాంగ్రెస్, ఈ రకంగా మేము పలు యూనివర్సిటీలలో జరిగినటువంటి యొక్క telangana చరిత్ర సెమినార్లలో కూడా నేను సాహిత్య పత్రాల సమర్పణలు చేయడం జరిగింది. అవి కూడా పత్రికలలో ప్రత్యేక సంచికలలో కూడా అచ్చుకావడం జరిగింది. telangana సారస్వత పరిషత్ వారు ముద్రించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని రాజన్న సిరిసిల్ల జిల్లా, కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లా, జగిత్యాల జిల్లా నాలుగు సంచికలలో నాకు నేను రాసినటువంటి యొక్క మరి చరిత్ర సామాజిక వ్యాసాలు అందులో పొందుపరచబడే అవకాశం నాకు వారు కలిగించినారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ రకంగా సాహిత్య ఉద్యమము, సాహిత్య కార్యక్రమాలు, చారిత్రక పరిరక్షణ కార్యక్రమాలు ఇప్పటికీ చాలా వరకు కరీంనగర్ జిల్లా ఉన్నటువంటి యొక్క పాత గుళ్ళను కానీ, పాత కోటలను కానీ, బురుజులను కానీ ఇవన్నిటినీ పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ గుట్టలు అనేటివి ప్రధానమైనటువంటివి. telangana కు గ్రామ తోరణాలు, మరి పర్యావరణ ద్వారాలు, ఈ గుట్టలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రానైట్ మాఫియా విజృంభించి ఈ యొక్క గుట్టలన్నింటినీ భస్మీపటలం చేస్తూ, విధ్వంసం చేస్తూ ఇక్కడి ఈ రాతి సంపదనంతా చైనా, ఇతర దేశాలకు పంపిస్తూ అనేక వేల కోట్ల రూపాయల ఆర్జనలు చేస్తున్నారు. మరి దీన్నే అందరం మనము మరి గుట్టల ఉన్న మిగిలిపోయిన గుట్టలనైనా మరి ముందు తరాలకు అందించడానికి మనము ఈ గుట్టలను కానీ, అప్పటి దేవాలయాలను కానీ, కోటలను కానీ, బురుజులను కానీ కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.